బలిచక్రవర్తి దగ్గరకు విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చి మూడు అడుగులు నేల అడిగి ఎందుకు పాతాళానికి తొక్కేశాడో తెలుసా? బలిచక్రవర్తి ప్రహ్లాదుని కుమారుడు అయిన విరోచని కొడుకు, మహాబలవంతుడు. జన్మరీత్యా రాక్షసుడు అయినప్పటికీ నిత్యం సత్యం, దానం, ధర్మం అనే గుణాల వల్ల సత్ప్రవర్తనతో మహాదాతగా గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే రాక్షస సహజమైన ప్రవృత్తి వల్ల తన సవతి సోదరులు అయిన దేవతలపై దండి ఎత్తి వారిని జయించి నిర్దాక్షిణ్యంగా వాళ్ళను వెళ్ళగొట్టి వారి రాజ్యాలను ఆక్రమించుకొని అందరినీ తన చెప్పు చేతల్లో ఉంచుకున్నాడు. అంతటితో తృప్తిపడక ఇంద్రుడి పదవిపై కన్ను వేశాడు. ఇంద్ర పదవి కావాలి అంటే బల పరాక్రమాలతో పాటు యజ్ఞ యాగాదులు కూడా చేయాలి అని నూరు అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి లభిస్తుంది అని రాక్షస గురువు అయిన శుక్రాచార్యుల సూచన మేరకు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు. మరొక్క మారు అశ్వమేధ యాగం చేస్తే ఇంద్ర పదవి బలి చక్రవర్తి వశం అవుతుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. బలి చక్రవర్తి ఒక్కడు మంచివాడు కావచ్చును, కానీ మిగిలిన రాక్షసులు అలా కాదు కదా. తమ రాజు అండ చూసుకొని లోకాలన్నిటినీ నానా యాతనలకు గురి చేస్తారు కదా. మరి ఇప్పుడు ఏమి చెయ్యాలి అనుకుంటూ దుష్ట శిక్షకుడు సృష్టి రక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణువు ఇంద్రుడికి అభయమిచ్చాడు. దీనికి తోడు రాక్షసుల చేతిలో పరాజితులైన దేవతల తల్లి అయిన అదితి తన కుమారుల దీనస్థితికి తల్లడిల్లి భర్త అయిన కశ్యపునితో మొరపెట్టుకుంది. కశ్యపుడు ఆమెకు ఒక దివ్య వ్రతాన్ని చెప్పి ఆచరింపచేశాడు. ఆ వ్రత ఫలితంగా సాక్షాత్తు మహావిష్ణువే వామన అవతారంలో ఆమె కడుపున పుట్టాడు. బలి చక్రవర్తి నూరు అశ్వమేధ యాగాన్ని చేస్తున్న సమయానికి ఆ యాగానికి వెళ్తాడు. బ్రహ్మ తేజస్సుతో ముచ్చట గొలుపుతున్న ఆ బాలుడిని చూసి బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకో అన్నాడు. మూడు అంటే మూడు అడుగులు కావాలి అన్నాడు వామనుడు. అంత అల్పమైన చిత్రమైన కోరిక కోరినందుకు అబ్బురపడ్డ బలిచక్రవర్తి మరి ఏదైనా వరం కోరుకో అన్నాడు. తనకు మూడు అడుగులు చోటు తప్ప మరి ఏమీ వద్దు అన్నాడు వామనుడు. ఆ బాల బ్రహ్మచారి కోరిక మేరకు అబ్బురపడుతూనే సరేనని అంగీకరించాడు బలిచక్రవర్తి. అప్పుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో, ఆ వచ్చినవాడు సాక్షాత్ విష్ణువే అని, నీ రాజ్యాన్ని అపహరించి నిన్ను పరాభవం చేయడానికే వచ్చాడని, కొన్ని సందర్భాల్లో అసత్యం చెప్పినా దోషం కాదని చెప్పి
ఆ దాన కార్యక్రమాన్ని
ఆపేందుకు ప్రయత్నించాడు. అప్పుడు బలిచక్రవర్తి అందుకు అంగీకరించలేదు. సాక్షాత్తు విష్ణుమూర్తియే తన ముందు వామనుడు అయ్యి చేతులు చాచి అర్థించడం, దానికి తాను సరే అనడం తనకు ఎంతో గర్వకారణము అని అతిశయంతో అంటూ వామనుడు అడిగిన మూడు అడుగులు భూమిని ఇచ్చేందుకు దానపాత్ర చేత పుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి దాని నుంచి నీరు పడకుండా అడ్డుకున్నాడు. అప్పుడు ఆయన అసలు విషయం గ్రహించిన బలిచక్రవర్తి అలాగే చూస్తూ ఉండిపోవడంతో పాత్రకు ఏదో అడ్డుపడింది అంటూ తన చేతిలో ఉన్న దర్భపుల్లతో పొడిచాడు.
అప్పుడు వామనుడు.
దాంతో శుక్రాచార్యుడు కన్నుపోయి ఒంటి కన్నువాడు అయ్యాడు. బాణధార నేల మీద పడటంతోనే వామనుడు త్రివిక్రమ రూపం ధరించి విశ్వాంతరం వరకు వ్యాపించాడు. ఒక అడుగుతోనే నేలను, రెండవ అడుగుతో ఆకాశాన్ని ఆక్రమింపజేసి మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని అడుగుతాడు. బలిచక్రవర్తి తన శిరస్సు చూపడంతో పాతాళానికి అణగదొక్కేశాడు. విష్ణువు వామనమూర్తిగా మారి బలిచక్రవర్తి అహాన్ని పాతాళానికి తొక్కివేశాడు. అయితే అతని మంచితనానికి, సత్య విధేయతకు సంతోషించి పాతాళానికి చక్రవర్తిని చేశాడు. ఏడాదికి ఒకసారి దీపావళి అమావాస్య మరునాడు భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసుకునేందుకు వరం ఇచ్చాడు వామనావతారంలో ఉన్న విష్ణువు. ఇదే బలిచక్రవర్తి యొక్క పాడ్యమి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like our video and subscribe our channel for more videos.